Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమ శ్రీయతిరాజాయ వివేకానంద సూరయే సత్సిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే.
భావేన లభతే సర్వం, భావేన దేవదర్శనం, భావేన లభతే జ్ఞానం, తస్మాత్ భావానులంభనం. సరైన ఆధ్యాత్మిక భావన సర్వాన్ని చేకూరుస్తుంది. జ్ఞానం, దైవదర్శనం అన్నీ సరైన ఆధ్యాత్మిక భావనను అవలంబించడం ద్వారా పొందవచ్చు.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. భగవంతునిపై విశ్వాసాన్ని కలిగి ఉండడం అన్నింటికన్నా ముఖ్యం. ఒక్కోసారి మన లక్ష్యం దూరంగా దుర్లభమైనదిగా ఉన్నట్లు భావన కలుగుతూ ఉంటుంది. ఇటువంటి సమయంలోనే ఓర్పుని, ధైర్యాన్ని చూపించాలి. ఎవరైతే ధీరత్వాన్ని, అచంచల భక్తిని తమ ఆదర్శం పట్ల చూపగలరో వారు తప్పక విజయులవుతారు. సాధారణ బాధ్యతలను, ధర్మాలను నిర్వర్తిస్తూనే ఉన్నత లక్ష్యాలను చేరుకోవచ్చు. ప్రతి కార్యము విశేషమైనదే అని తలుస్తూ మన దారిలో ఉన్న పనులను చక్కబెడితే అదే ఆశీర్వాదమై భాసిస్తుంది. భగవంతుని కొరకు ఆయన వారసులైన సమస్త ప్రజలు నావారే కనుక వారి కొరకు పనులు చేస్తున్నామనుకుంటే అంతకు మించిన ఆనందం ఏమి ఉండగలదు? ఓ శాశ్వత, నా మనస్సుని జ్ఞానతేజంతో నింపివేయి. నాలో దృఢనిశ్చయాన్ని పెంపొందించు. నీ మార్గం నుండి మరలని ధైర్యాన్ని ప్రసాదించు. నీకు అత్యంత సన్నిహితంగా నన్ను చేర్చుకో. నాలోని అహాన్ని అణిచివేయి. సర్వవేళయందు నీ ఇచ్చయే నెరవేరుగాక. నీ కరుణాకటాక్షాలు నాపైన, సర్వజీవులపైన వర్షించుగాక. ఓం నమో భగవతే రామకృష్ణాయ.